ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని ముందస్తుగా త్రివేణి విద్యా సంస్థలు విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణితము, భౌతిక శాస్త్రము, మనోవిజ్ఞాన శాస్త్రములందు స్పర్ధ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చౌటుప్పల్ మండల విద్యాధికారి గురువారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా తరగతి వారీగా ప్రశ్నాపత్రాలను ఇవ్వడం జరిగింది. అనంతరం director cum principal doctor Ujjani Manjula మాట్లాడారు.
ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని ముందస్తుగా త్రినిటీ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణితము, భౌతిక శాస్త్రము, మనోవిజ్ఞాన శాస్త్రములందు స్పర్ధ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చౌటుప్పల్ మండల విద్యాధికారి శ్రీ గురువారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా తరగతి వారీగా ప్రశ్నపత్రాలను ఇవ్వడం జరిగింది. అనంతరం director cum principal doctor Ujjini Manjula మాట్లాడుతూ ఇలాంటి పరీక్షలను నిర్వహించి విద్యార్థుల యొక్క సామర్థ్యాలను వెలికి తీయడం వలన మునుముందు జరగబోయే పోటీ పరీక్షలనందు ఉత్తీర్ణతలను సాధించి లక్ష్యాలను చేరుకోగలరనే ఉద్దేశంతో త్రినిటీ విద్యా సంస్థలు రామానుజన్ ఆప్టిట్యూడ్ టెస్టును బహుళ శైక్షిక ప్రశ్నపత్రాలతో పోటీ పరీక్షలను నిర్వహిస్తుందని సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమానికి త్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ కేవీబీ కృష్ణారావు అధ్యక్షత వహించగా అధ్యాపకులు పాల్గొన్నారు.